ఈ బీఆర్ఎస్ పార్టీ అంటే అది అవుటెడ్ పార్టీ, అది దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే ఏం లేదు అంటే కేసీఆర్ యాగాలు చేస్తూ స్టార్ట్ చేసిండు, మళ్ళా మళ్ళీ యాగాలు చేస్తున్నాడు. ఇప్పుడు నవగ్రహ యాగం అంట. నేను దశగ్రహ యాగం చేయి, నువ్వే పెద్ద గ్రామమే, అవునా కదా? నవగ్రహ కాదు, దశగ్రహ దశగ్రహాలు ఉన్నాయి తెలంగాణకు. ఆ దశగ్రహం పదవ గ్రహం ఏదంటే కేసీఆర్ పదవ గ్రహం. అందుకే కేసీఆర్ ఆ గ్రహం చేస్తే, ఆ యాగం చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే ఎవరి కోసం యాగం చేయాలి కేసీఆర్? ఖమ్మంలో వర్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మంచి చూసుకోవాలని యాగం చేయాలి. హైదరాబాద్ లో నష్టపోతున్నారు, కరీంనగర్ లో నష్టపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన రైతుల కోసం, ప్రజల కోసం యాగాలు చేయాలి. దాని గురించి కేసీఆర్ ఫామ్ హౌస్ అన్నాడు, ఇంతవరకు మాట్లాడలే. అంటే అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు అసలే మాట్లాడాడు. ఆయన మళ్ళీ అధికారం రావడానికట, ఆయన ఎమ్మెల్యే కాపాడుకోవడానికి వాళ్ళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే, పూజలు వ్యతిరేకం కాదు, కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి. అరే వరదలు వస్తే ఫామ్ హౌస్ అన్నాడు, బిడ్డ బెయిల్ నుంచి బయట రానే యాగం చేస్తాడు. ఇది తెలంగాణ సమాజం అవసరం. మళ్ళీ ఆయన ప్రజలు కూడా రీ ఎంట్రీ అట, నీకు నో ఎంట్రీ బోర్డు ఎంట్రీ ప్రజలు, మళ్ళీ రీ ఎంట్రీ ఎక్కడ నీకు? ఇంకా పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు వెళ్ళి తలిగేసి రాపోయి, నీ పార్టీకి నీకు తలిగేసి రాపోయి. కాబట్టి యాగాలతో మళ్ళీ ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాసి పెట్టారు.